అందరికీ శుభోదయం. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని చదువుకుందాం. అపొస్తలుడైన పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము నాలుగు నుంచి ఆరు వచనాలు. ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితముగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పము చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు కుమారులనుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసం నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషములనై ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు నీవు నేను క్రీస్తులో ఉన్నాము అంటే మనం అనుకున్నటువంటి సమయంలో మనం తీసుకున్న నిర్ణయం ప్రకారము మనం యేసుక్రీస్తులో ఉన్నామని మనం అనుకుంటూ ఉంటాం. కానీ ఇక్కడ చదువుకున్న లేఖన భాగంలో చూసినట్లయితే జగత్తు పునాది వేయబడక ముందే యేసుక్రీస్తు ద్వారా మనలను కుమారులనుగా లేదా కుమార్తెలుగా స్వీకరించుటకై మనలను ముందుగా తన కోసం నిర్ణయించుకున్నాడు ఈ దేవుడు. కారణం ఏంటంటే మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషములై ఉండవలనని. అది దేవునికి మన పట్ల ఉన్న సంకల్పం. మన ఇష్టానుసారంగా మనం జీవించడానికి దేవుడు మనలను ఏర్పాటు చేసుకొనలేదు. ఈ విషయాన్ని మనందరం గుర్తుపెట్టుకొని దేవుని చిత్తమును జరిగిస్తూ ఆయనకు ఇష్టమైనటువంటి బిడ్డలముగా, ఆయనకు నచ్చినటువంటి కుమారులనుగా కుమార్తెలముగా మనము జీవించాలనేది దేవుని దయా సంకల్పం అని ఇక్కడ మనము గుర్తుపెట్టుకొని ప్రవర్తించవలసిన వారమై ఉంటూ ఉన్నాం. ఈ విషయాన్ని ఈరోజు చాలామంది క్రైస్తవ బిడ్డలు మరిచిపోయి వారికి నచ్చినట్లుగా భక్తి చేస్తూ ఉండడం మనం చూస్తూ ఉంటున్నాం. కానీ ఇక్కడ లేఖనాన్ని మనం గమనించినట్లయితే తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం చొప్పున అనే మాటను మనం చూస్తుంటున్నాం. కాబట్టి ఈరోజు నీవు నేను ఈ రక్షణ అనుభవంలో కొనసాగుతున్నామంటే మనం పుట్టక మునుపే ఈ జగత్తు పునాదికి ముందే దేవుడు మనలను యేసుక్రీస్తులో తన కుమారులుగా కుమార్తెలనుగా ఏర్పాటు చేసుకున్నాడు. ఎంత అద్భుతమైన సంకల్పం ప్రియులారా. కాబట్టి ఈ విషయాన్ని మనం గమనించుకొని గుర్తుంచుకొని ఎక్కడనూ దేవునికి ఆశకరంగా ఉండకుండా పరిశుద్ధమైన ప్రవర్తన కలిగి మన ముందుకు కొనసాగవలసిన వారమై ఉంటున్నాం. ఆ రీతిగా జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు ప్రతిదినం ప్రతి క్షణం మనందరికీ సహాయము చేయనుగాక, తన మహిమ కొరకు మనల్ని వాడుకొనుగాక. దేవుడును దీవించునుగాక. అందరికీ వందనాలు.